ప్రస్తుతం మనం కట్టంగూరు మండలంలో ఉన్నాం. మండలంలోని BRS పార్టీ సీనియర్ నాయకులు, BRS పార్టీలో సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తున్న మేకల రమేష్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరు గతం అంటే BRS పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? మీ రాజకీయ ప్రస్థానం గురించి
సార్, నేను BRS పార్టీలో నేను ఫస్ట్ 2002 నుండి అక్కడి నుంచి KCR గారి నాయకత్వంలో నడిచినాం. మధ్యలో కొంచెం లోకల్గా ఉన్నటువంటి క్యాడర్లో అంటే congress పార్టీ కావచ్చు, ఆ రోజులలో congress పార్టీ బలంగా ఉంది. TRS పార్టీ అప్పుడప్పుడే అడుగులు వేస్తున్న క్రమంలో ఇక మా నాయకులు వీళ్ళందరూ కలిసి మీరు లోకలే ఉన్నారు, రేపు రాబోయే తరాలలో మేము కూడా KCR గారి నాయకత్వంలో నడుస్తామని చెప్పడం వల్ల మళ్ళీ మేము congress లోకి వెళ్ళడం జరిగింది.
సార్. మీరు గతంలో congress లో పనిచేసినారు అంటున్నారు.
congress లో పనిచేసాం
congress లో పనిచేసినారు మీరు. మరి congress పార్టీ మా BRSలకు వచ్చారంటున్నారు. మరి పార్టీ మారడానికి గల కారణాలు ఏమిటి సార్?
సార్. ఆ రోజులలో కొన్ని వందల మంది విద్యార్థులు తెలంగాణ కోసం అమరులయ్యారు. మన కళ్ళ ముందల పుట్టి పెరిగిన పిల్లలు అమరులు అవుతుంటే మనకు చెల్లించి అయ్యో మనకు తెలంగాణ తెచ్చుకోవాలి, పిల్లలు ప్రాణత్యాగం చేస్తారని చెప్పేసి ఆ దారిలో KCR గారు కొట్లాడుతున్నారు. KCR గారి నాయకత్వంలో మనం కూడా టీఆర్ఎస్లో చేరితే బాగుంటుందని చెప్పేసి టీఆర్ఎస్లో చేరడం జరిగింది సార్.
సార్, మీరు BRS పార్టీలో టీఆర్ఎస్లో చేరారు. చేరిన తర్వాత తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ నీళ్లు, నిధులు, నియామకాలు నెరవేరినాయి అంటారా సార్? ఈ ప్రత్యేక రాష్ట్రం
100% నెరవేరినాయి సార్. ఇప్పుడు KCR గారు వచ్చిన తర్వాతనే నల్గొండ జిల్లాలో ఉన్న ఫ్లోరైడ్ మొత్తం తరిమి కొట్టిండు. కృష్ణా జలాల ద్వారా ఇంటికి మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లాలు ఇచ్చిండు. అనేక రకమైన సంక్షేమ పథకాలు కూడా తీసుకొచ్చిండు
KCR 10 ఏళ్ల పాలనలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఈ తెలంగాణ రాష్ట్రానికి అందించారు సార్?
సార్. ముఖ్యంగా రైతులు కరెంటు లేక చాలా ఇబ్బందులు పడ్డారు. ఏ విధంగా అంటే ఎప్పుడో 4 గంటలు 3 గంటలు వచ్చిన కరెంటుకు పోయి బావుల కాడికి పోయి పాము కాటుకో తేలు కాటుకో గురై చనిపోయిన రోజులు చాలా చూసినాం, కోకొల్లలుగా మన కళ్ళ ముందర చూసినాం. అలాంటి కష్టాలను KCR గారు వచ్చిన తర్వాత 24 గంటల కరెంట్ ఇచ్చి ఆ సెల్ ఫోన్లో ఆటోమేటిక్గా ఇట్లా నొక్కితే అక్కడ నీళ్ళు పోసేటట్టుగా తయారు చేసి సంక్షేమం రైతులకు ఏ విధంగా అయితే రైతులు కోరుకున్నారో ఆ విధంగా తీర్చిదిద్దిండు
ఇంకా ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి? ఇంకా
సార్. KCR గారు ఎక్కడ కూడా మేనిఫెస్టో పెట్టినటువంటి సంక్షేమ పథకాలు చాలా ఇచ్చిండు. ఇప్పుడు రైతులు ఇబ్బందులు పడుతున్నారు, డబ్బులు లేక ఏ విధంగా పంట చేసుకోవాలని ఇబ్బందులు పడుతుంటే రైతు భరోసా ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు. తర్వాత మహిళలకు వాళ్ళు ఏంది గర్భవతి అయ్యారు అనుకోండి, పౌష్టికమైన ఆహారాన్ని అందించిండు. వాళ్ళు కాన్పు చేసుకుంటే కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా, కొడుకు పుడితేనేమో 12,000, బిడ్డ పుడితే 13,000 ఇచ్చారు. అక్కడ KCR కిట్టు అనేది ఒకటి ఇచ్చారు. తర్వాత డెలివరీ అయిన వాళ్ళని ఇంటికి కార్లో తీసుకొచ్చి ఇంట్లో దింపిపోయేటువంటి చేసిండు. తర్వాత చిన్న చితక ఉన్న కళ్యాణ లక్ష్మి అప్పుడు ఎంత ఉంది, మామూలుగా 10,000 20,000 అట్లా ఉంది. దాన్ని 1,16,000 రూపాయలు చేసి ఈరోజు 1,00,116 రూపాయలు చేసి దాన్ని ఏంది, ఒక నిరుపేద అనేటోడికి 1,00,000 రూపాయలు వస్తే ఏ విధంగా ఉంటుంది అంటే, ఒక నిరుపేద కళ్ళలో ఆనందం చూడడం కోసం ఎక్కడ కూడా పెట్టినటువంటి, అంటే మేనిఫెస్టోలో చెప్పకుండా చేసిండు అన్నట్టు. ఇలా మిషన్ భగీరథ తెచ్చిండు, ఇళ్ళల్లో ప్రతి ఒక్కరికి ఇంటికి నీళ్ళు అందించిండు. తర్వాత 24 గంటల కరెంటు తెచ్చిండు. ఇక్కడ పోతే పవర్ ప్లాంట్ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం యాదగిరిగుట్టలో చేసిండు. ఇక్కడ ఒకటి చేసిండు, దామరచర్ల కాడ ఒక పవర్ ప్లాంట్ చేసిండు.
దామర్చర్ల.
ఇట్లా అనేక రకమైన సంక్షేమ పథకాలు మన కళ్ళ ముందరనే కనపడుతున్నాయి. కాళేశ్వరం పెద్ద ప్రాజెక్టు, కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కట్టి కొన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు అందించిన గనుడు KCR గారు.
సార్, ఇప్పుడున్న ప్రజెంట్ congress పార్టీ అది కాళేశ్వరం కాదు కూలేశ్వరం అని అంటున్నారు సార్. మరి దాంట్లో 1,00,000 కోట్లు అంటే అవినీతి చేసిర్రు, ఆర్థిక దోపిడీ చేసిర్రు అని congress పార్టీ ఆరోపిస్తుంది. మరి దీన్ని ఎలా చూస్తారు?
సార్ ఇదైతే నిజంగా సిగ్గు అనిపిస్తుంది. అసలు ఇప్పుడున్న ప్రభుత్వం పొద్దున్న లేస్తే కాళేశ్వరం అని చెప్పుకుంటూ కాళేశ్వరం మీద డైవర్ట్ చేసుకొని ఈ యువతలు వచ్చేసి వాళ్ళు ఏదో మొత్తం వాళ్ళ అన్ని విధాలుగా దోసుక తింటూ యువతలంగానే దోసుక తింటూ యువతలను కాళేశ్వరం మీద వేసారు. అసలు వాస్తవానికి మన Revanth reddy గారు వాళ్ళ మామే స్టేట్మెంట్ ఇచ్చిండు బహిరంగంగా, అది 94,000 కోట్లు 98,000 కోట్లు అయినాయి కాళేశ్వరానికి అంటే 1,00,000 కోట్లు ఎక్కడ దోపిడీ జరిగింది? ఒకటి మనం అనుకుందాం సార్, అక్కడ అయిందే 94,000 కోట్లు, 1,00,000 కోట్లు ఇక్కడ ఫ్రాడ్ జరిగిందంటే ఇప్పుడు అధికారంలో నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నప్పుడు 1,00,000 కోట్లు అవినీతి జరిగిందని ఎందుకు నిరూపించలేకపోతున్నావు? నువ్వు మా బడే బాయ్ అన్నావు, ఇప్పుడు ఆడికి పోతున్నావు, మోకరు వెళ్తున్నావు మోడీ కాడికి పోయి, మరి అయ్యా మరి ఇంత జరిగింది ఈ విధంగా జరిగిందని ఎందుకు నువ్వు తేల్చలేకపోతున్నావు?
ఏదో కమిషన్ వేసినారు
అంతే వేస్తే ఎక్కడ ఉందండి, నువ్వు ఎడ నిరూపించగలుగుతున్నావు? ఇప్పుడు కమిషన్ వేసినావు, నోటీసులు ఇచ్చినాను, నోటీసులు ఇస్తే మా KCR గారు వస్తున్నాడు, నీకు దేనికైనా నేను సహకరిస్తా, చట్టం పని చట్టం చేసుకుని పోతా, నేను చట్టానికి ఎప్పటికైనా నేను చట్టానికి అనుకూలంగా ఉంటానని చెప్తున్నాడు KCR గారు. మరి నువ్వు ఎందుకు దీన్ని జాప్యం చేస్తున్నావు? విచారణ చేయాలి కదా. విచారణకు వస్తున్నప్పుడు నువ్వే దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటే అన్ని విధాలుగా జాప్యం చేసుకుంటే ఇది చేస్తుంటే ఎట్లా ఉంటుంది సార్?
సార్. ఇప్పుడున్న congress పార్టీ ఆరోపణ, ముఖ్యమంత్రి గారి ఆరోపణ ఏంటంటే గత 10 ఏళ్ల BRS పాలనలో అంత ఆర్థిక విధ్వంసం జరిగింది, ఆర్థిక దోపిడీ జరిగింది, ఏమి అభివృద్ధి చేయలేదు అంటున్నారు, ఏం పథకాలు ఇవ్వనట్టు. మరి ఏం పథకాలు ఏం లేదంటున్నారు, మరి ఎంతవరకు ఇది వాస్తవం?
సార్ KCR గారు 10 ఏళ్ల పాలనలో ఒక అవ్వైనా ఒక వికలాంగుడైనా సరే బయటికి పోయి ఏదైనా కొనాలంటే ఇట్లా పోయి అట్లా తీసుకొని వచ్చేది సార్. ఆయన కాలం అంటే పైసలు అనేవి ఆర్థిక అభివృద్ధి ఆ విధంగా ఉంది అప్పుడు. ఇప్పుడే ఉంది సార్, Revanth reddy వచ్చిన తర్వాత ఆర్థిక సంక్షోభం ఏర్పడింది. ఎక్కడెక్కడ మొత్తం కొలాప్స్. ఇంకా ఇంకా ఇదే కాలం ఇట్లే ఇంకా 3 సంవత్సరాలు ఇదే పాలన కొనసాగితే కాక ప్రతి ఒక్కడు దొంగతనాలు చేయడమో లేకపోతే ఒకరిని దోసుకొని తినడమో అదే జరుగుతుంది.
KCR గారు ఉన్నప్పుడు ఆర్థిక సంక్షోభం లేదు. ఎవరు చూసినా విచ్చలవిడిగా రియల్ ఎస్టేట్ దందాలు నడిచినాయి. రియల్ ఎస్టేట్లో ప్రతి ఒక్కడు రియల్ ఎస్టేట్ చేసుకున్నారు. వాళ్ళ పిల్లల్ని మంచి భవిష్యత్తు, వాళ్ళ పిల్లల్ని ఉన్నతమైన చదువులు చదివించుకున్నారు. చాలా ముందంజలో ఉన్నారు. ఈరోజు ఎక్కడిదక్కడ కుంటుపడిపోయింది.
సార్, మీ ఆయంలో అంటే BRS పార్టీ ఆయంలో డబుల్ బెడ్రూమ్లు కానీ, బీసీ బంధు కానీ, దళిత బంధు కానీ ఏ మేరకు అభివృద్ధి జరిగింది?
సార్, బీసీ బంధు అనేది KCR గారు ఆయన ఆలోచనకు ఫస్ట్ మొక్కాలి. దళిత బంధు పెట్టండు. కొంతమందికి దళిత బంధు అనేది కొంతమందికి వచ్చింది. వాళ్ళు ఈ రోజుల్లో అశోక లేలాండ్ బండ్లు కానీ కార్లు కానీ కొనుక్కొని వాళ్ళ జీవనం మంచిగా కొనసాగించుకుంటున్నారు. అదేవిధంగా బీసీ బంధు ఇక్కడ చాలామందికి బీసీ బంధు మేము మా చేతుల నుంచి మేము చెక్కులు పంపిణీ చేసినాం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. 1,00,000 రూపాయలు బీసీ బంధు ప్రతి ఒక్క సామాన్యుడికే ఇల్లు వెతికి ఈ పార్టీ ఆ పార్టీ అనేది ఏ తేడా లేకుండా congress పార్టీ వాళ్ళకి ఇచ్చినాము, అప్పట్లో ఉన్న బీజేపీ పార్టీ వాళ్ళకి ఇచ్చినాం, సిపిఎం పార్టీ వాళ్ళు ఒకరు ఇద్దరు వాళ్ళకు కూడా ఇచ్చినాం. ఈ విధంగా ఇచ్చినాం. కానీ ఎక్కడ కూడా మేము పార్టీ ఈ పార్టీ మా BRS అయితేనే ఇస్తాం అనేది ఎక్కడా లేదు.
సార్, మరి గత 10 ఏళ్ళలో మిషన్ భగీరథ నీళ్ళు కానీ, మిషన్ కాకతీయ ద్వారా కూడా అవినీతి జరిగిందని అంటున్నారు. మరి ఇది ఎంతవరకు వాస్తవం?
సార్, ఇక పచ్చకామర్లు వచ్చిన లోకం అంతా పచ్చగానే కనపడుతుంది. ఇప్పుడు మన కళ్ళ ముందర వేయడం మిషన్ భగీరథ వాళ్ళ ట్యాంక్ కట్టారు, ఇక్కడ ఒక ట్యాంక్ కట్టాడు, పుష్కలంగా నీళ్ళు వస్తున్నాయి. ఎక్కడ అవినీతి జరిగింది అంటే ఏం చెప్తాం సార్? ఇప్పుడు లోకం అంతా నాకే పచ్చగా కనపడుతుంది అంటే వాడి కామెర్లు వచ్చినాయి మర్చిపోతుండు, నాకే లోకం అంతా పచ్చగా కనపడుతుంది అనే భ్రమలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు చేసేది ఏం లేదు. ఈ 18 నెలల కాలంలో వాళ్ళు చేసేది ఏం లేదు. అభివృద్ధి ఒకసారి అన్నాడు కదా, KCR గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తాము, ఆయన పేరు లేకుండా చెడగొడతాం అన్నాడు. అంటే ఇలాంటి వాటి మీద ఒక దుష్ప్రచారం చేయడం వల్ల ఆయనకేదో అయిపోతుంది అనుకుంటారు. కానీ మన చావు నోట్లో తలబెట్టి వచ్చినోడు KCR. ఆయన తెలంగాణ బాపు. ఆయన పేరు చెడపాలంటే ఎవరి వల్ల కాదు. ఎన్ని నిందలు చేసినా అవి ఆరోపణలు లెక్కనే ఉంటాయి. కానీ ఆయన దానివల్ల ఏం ప్రయోజనం లేదు సార్.
సార్, congress పార్టీ ఆరోపణ సార్, ఫోన్ ట్యాంపరింగ్ చేసి ఏదైతే ఉప ఎన్నికలలో ట్యాంపరింగ్ చేసి వాళ్ళ ఆచూకీ వాళ్ళ పసిగట్టి వాళ్ళకు కట్టడి చేసి గెలిచింది ఉప ఎన్నికల్లో BRS పార్టీ అని ఆరోపణ చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ అదొక పెద్ద నేరంగా పరిగణిస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఓకే సార్, మీరు ఇప్పుడు మంచిగా అడిగారు. ఫోన్ ట్యాపరింగ్ అంటున్నారు. ఫోన్ ట్యాపరింగ్ జరిగింది అన్నప్పుడు ఇన్ని రోజుల జాప్యం ఎందుకు చేస్తున్నారు? నేను Revanth reddy గారిని సూటిగా అడుగుతున్నా. నువ్వు ఫోన్ ట్యాపరింగ్ జరిగింది అన్నావు, KTR మీద నిందేసినావు. మొన్న ఆమె ఎవరు కొండ సురేఖ కూడా బహిరంగంగా ఒక మీడియా ముందర ఆమె మంత్రి అనేదే మర్చిపోయింది. ఓ మీడియా ముందర ఇష్టం వచ్చినట్టుగా ఒక మహిళ, ఆమె తోటి మహిళ, ఆమె ఒక ప్రముఖ సినీ నటి, ఆమె మీద ఒక ఆరోపణ చేసి ఇప్పుడు కోర్టులో చుట్టూ తిరుగుతుంది. ఇప్పుడు నిజంగా ఫోన్ ట్యాపరింగ్ జరుగుతుంటే అసలు ఫోన్ ట్యాపరింగ్ ప్రభుత్వానికి ఏమైనా సంబంధం ఉందా సార్? మీరు ఒకసారి చెప్పండి. దానికి సంబంధిత అధికారులు ఎవరున్నారో వాళ్ళు ప్రతి ఒక్కటి వాళ్ళ కాడ రికార్డ్ అవుతుంది.
ఈరోజు మనం ఏదో కొత్తగా రికార్డ్ చేసు కాదు, ప్రతి ఒక్కటి వాళ్ళకి ఏదన్నా అనుమానంగా ఏదన్నా రికార్డు అవుతుంది అనుకున్నప్పుడు వాళ్ళు దాన్ని సేవ్ చేసి పెడతారు. అంతేగాని ఈ అమ్మ లేనిపోని ఆరోపణలు వేసి ఇప్పుడు ఆ కేసులో కూడా మా KTR గారికి సమాధానం ఇచ్చినావు నువ్వు. ఆయన నేను అయ్యా నేను నీకు స్పందిస్తాయా అంటుండు, మరి నువ్వు ఎందుకు దాన్ని జాప్యం చేస్తున్నావు? ఆయన విషయంలో కూడా అదే జరుగుతుంది కదా, పిలుస్తున్నావు వస్తుండు, నువ్వేమో క్వశ్చన్లు వేస్తున్నావు దానికి ఆన్సర్ చెప్తుండు. మా ఇది ఏంటి అంటే ఎక్కడ పొద్దుపోక పొద్దున్న లేస్తే పేపర్లో KCR జపం ఎవరు చేస్తున్నారు అంటే Revanth reddy ప్రభుత్వం చేస్తుంది.
సార్, మీరు ఇంత సంక్షేమం అందించినట్టు, ఇంత అభివృద్ధి చేసినట్టు, మరి డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు ఇవ్వలేదు, దాంతోపాటు రేషన్ కార్డులు పేదలకు నిరుపేదలకు అందలేవు అని అంటున్నారు సార్. మరి ఇది ఎక్కడ జాప్యం జరిగి ఎందుకు మీరు 10 ఏళ్ల పాలన అందించలేకపోయారు?
సార్ ఇప్పుడు ఈ పక్కనే సూర్యాపేట ఉంది సార్. సూర్యాపేట కాడ ప్రతి ఒక్క సామాన్యుడికి ఇండ్లు అందినాయి. ఇక్కడ పల్లెపాడని ఇక్కడ ఉంది, ఇక్కడ కూడా ఇండ్లు కట్టిర్రు. ఇక్కడ ఏంది అంటే ఒక భాగం ఇక్కడ ఒక 1000 ఇండ్లు ఇస్తాం, ఇక్కడ ఒక 500 ఇండ్లు ఇస్తాం, ఇక్కడ ఇది చేస్తాం అని చెప్పేసి కట్టిండు. ఆ కట్టిన తరుణంలో ఎలక్షన్లకు కూడా వచ్చింది, వాళ్ళకి ఇచ్చే మూమెంట్లోనే ఎలక్షన్లకు కూడా వచ్చింది. మా KCR కట్టిన ఇండ్లని ఇందిరమ్మ ఇండ్లు అని పేరు పెట్టుకొని వాళ్ళు మార్పిడి చేసుకుంటారు. మన దృష్టి
సార్, గతంలో మీరు ఆ 10 ఏళ్ళలో ఎంత అభివృద్ధి కొనసాగించినట్టు, మీరు అధికారంలో రాలేకపోయారు, మీకు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా ఓడిపోయాడు, కారణం ఏమి ఉంటుంది?
సార్ కొన్ని లెక్క ఏంటంటే సార్, ఇది 10 సంవత్సరాలు మేము ప్రభుత్వంలో ఉన్నాం. ఈ Revanth reddy కొన్ని మోసపూరితమైన హామీలు ఇచ్చిండు. ఏమయ్యా అంటే వృద్ధులకు 2000 ఉన్నది 4000 పెన్షన్ చేస్తా, వికలాంగులకు 4000 ఉన్నది 6000 చేస్తా, అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇస్తా, ఇంటర్మీడియట్ చదివే మహిళలు అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు స్కూటీలు ఇస్తాం, మేము ఏమంటే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం, నిరుద్యోగులకు ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తామని ఇట్లా ఎన్నో అనేక రకమైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నాడు. తర్వాత గ్యాస్ సబ్సిడీ 500కే గ్యాస్ సబ్సిడీ వేస్తామన్నాడు. ఏమైనా సార్, ఒక మహిళలకు ఒకటే ఉచిత బస్సు అయింది, అది కూడా జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకునే కాడికి వచ్చింది. మాకెందుకు రా నాయన ఇవన్నీ, మాకెందుకు చేస్తున్నావు ఈ మేడ అని చెప్పేసి వాళ్ళే వద్దురో నాయన కుర్రో ముర్రో అంటారు.
సార్, congress పార్టీ 6 గ్యారెంటీతో అధికారంలోకి వచ్చింది. 6 గ్యారెంటీల్లో ఉచిత బస్సు కానీ, ఉచిత విద్యుత్ కానీ, 500 చిల్లర ఇస్తున్నాం అంటున్నారు. మరి ఆ పేదలకు నిరుపేదలకు ఏ విధంగా అందుతున్నాయి సార్ అది?
సార్ ఒక ఉచిత బస్సు తప్ప వేరే ఏది ఇచ్చిర్రు అన్న మేము ముక్కు నేలకు రాస్తామండి ఈ విషయంలో. ఆయన ఏంది ఎక్కడ పొద్దుపోక అది ఒక ఉచిత బస్సు అని పెట్టిండు. ఆ ఆడోళ్ళకి అది కూడా మొన్న ఇక్కడే జరిగింది, ఏడా మన రేణుగూడెం కాడ, మీది ఆధార్ కార్డు అప్డేట్ లేదని నడి రోడ్డు మీద బాలింతని దింపిపోయారు. ఆ ఉచిత బస్సు వల్ల ఏం ప్రయోజనం ఉంది సార్? ఎంతమంది రీల్స్ కూడా చేస్తారు. ఒక ఆమె కూరగాయలు కోసుకుంటూ పోతుంది బస్సులో. ఆయన ఏమిటి పెట్టింది అది? ఎక్కడ ఏం టైం బస్సు లేదు. ఇంతకుముందు కంటే ఏమ్మా ఇంతకుముందు కొంచెం బస్సులో టికెట్ పెట్టుకోవాలి అనేది, ఇప్పుడు మొగడి పిల్లలు ఏమన్నా అటు ఇటు అనుకున్నారంటే కదా బస్సు ఎక్కుతారు, వాళ్ళకి ఇష్టం ఉన్న కాడికి పోతారు. ఆయన ఉచిత బస్సు దేనికి పనికి వస్తుంది? ఇక విద్య ఎక్కడ ఇస్తున్నావు నువ్వు విద్య? ఎంతమంది గురుకులాల్లో చనిపోతారు? KCR గారు ఉన్నప్పుడు గురుకులాలు ఏ విధంగా అభివృద్ధి అయినాయి తెలుస్తలేదా సార్? గురుకులాలకు సన్న బియ్యం ఇచ్చిండు, కోడిగుడ్లు వారానికి 2-3 కోడిగుడ్లు ఇచ్చిండు, ఆ విధంగా పౌష్టికమైన ఆహారాన్ని అందించిండు, ఒక మెనూ పేస్ట్ పెట్టిండు. దాని ప్రకారంగా వాళ్ళకు ఆహార భద్రత కల్పించిండు. మీరు ఏం చేస్తున్నారు? మీరు పెట్టే అన్నం విషం అవుతుంది, వాళ్ళు తిన్నోళ్ళు చాలామంది చనిపోతారు. ఈరోజు విద్యార్థులకు ఇది లేదు, అమ్మాయిలకు భద్రత లేదు. ఎక్కడ మీరు చేసిర్రు? ఏం చేసిర్రు? ఎంతసేపు ఉన్నా వాళ్ళకు సంబంధించినటువంటి ఒక సోషల్ మీడియా ద్వారా KCR గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద ఒక తప్పుడు ప్రచారం చేసుకొని వాళ్ళు పబ్బం గడుపుతారు తప్ప వాళ్ళు చేసే వందల ఎకరాలు వేల కోట్ల కుంభకోణాలు బయటకు వస్తాయని చెప్పేసి వీళ్ళ మీద బురద చల్లడం తప్ప వేరే ఏమి లేదు.
సార్, గత ప్రభుత్వంలో నిరుద్యోగులకు మోసం చేసింది, గత నోటిఫికేషన్లు ఇచ్చారు కానీ అవి పేపర్ లీకేజ్ అయింది, వాటి దోషులు ఎవరో తేలలేకపోయారు అంటున్నారు సార్. ఇది మరి
సార్, ఇప్పుడు KCR గారు వేసినటువంటి ఉద్యోగాలే మొన్న Revanth reddy రాగానే అవే ఇచ్చిండు, నేనే వేసిన ఉద్యోగాలు అన్నాడు. ఇప్పుడు పేపర్ లీకేజ్ అయింది, ప్రభుత్వంలో ఎవరున్నారండి? ప్రభుత్వం మొత్తం నీ చేతిలో ఉంది, ఏం చేయాలి? దోషులు ఎవరు నువ్వు కనిపెట్టలేవా? అక్కడ తప్పు జరిగింది అన్నప్పుడు దాన్ని ఆ తప్పు ఏ విధంగా జరిగిందని నిరూపించుకునే శక్తి నీకు ఉంది అక్కడ, మరి నువ్వు ఎందుకు చేయట్లేవు అంటే నీది అసమర్థతే కదా. అంటే ఒకరి మీద నింద వేయడం కోసం దిగజారు మాటలు మాట్లాడుతున్నట్టు ఇది.
సార్ ఇప్పుడు అంటే ప్రస్తుతం ఇటీవల గ్రామ సభలు జరిగినాయి సార్. ఇందిరమ్మ ఇండ్లకు రేషన్ కార్డు దరఖాస్తులు వచ్చినాయి. పేదలకు నిరుపేదలకు ఏ విధంగా నియోజకవర్గానికి 3500 ఇండ్లు అందిస్తున్నాం అన్నది congress పార్టీ అంటున్నారు. మరి ఏ విధంగా పేదలు నిరుపేదలకు అందుతున్నాయి అవి?
సార్, ఇదైతే చాలా చక్కటి ప్రశ్న. కొడుకులు ఇద్దరు ఉద్యోగస్తులు ఉన్న వాళ్ళకు రేషన్ కార్డు ఇచ్చారండి మన రెడ్డీస్కి. ఏది మా కార్యకర్త అని చెప్పేసి ఇచ్చారు, ఏది ఉద్యోగస్తులకు ఇచ్చారు రేషన్ కార్డు. ఈరోజు ఒక 30 ఇండ్లు ఏమొచ్చినాయి కాలనీకి, ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి మా అంబేద్కర్ నగర్ కాలనీకి వచ్చినాయి. దాంట్లో మంచిగా డబ్బున్నోళ్ళకి, ఇండ్లు ఉన్నోళ్ళకి ఏమైనా మా congress పార్టీలో తిరుగుతారు, వీళ్ళు మా వాళ్ళు అని చెప్పేసి ఇచ్చారు తప్ప ఏ నిజమైన ఇల్లు లేని వానికి ఇవ్వలే. మీరు మా ఇంటికాడికి అక్కడికి వచ్చి చూశారు సార్, ఆ బజార్లో ఎంతమందికి ఇల్లు లేవు. ఒకటైతే ఉత్తగా రేకులు అడ్డం పెట్టుకొని బతుకుతుండు వాడు. ఏ పార్టీ అయినా కానివ్వండి, ఇప్పుడు TRS వాళ్ళకి ఏమని మేము కొట్లాడుతున్నాం, నిజంగా ఈ ఇంటికి వీడు అర్హుడా కాదా, అర్హుడైతే వీడు నిజంగా అర్హుడు అని చెప్పేసి ఇవ్వండి. అప్పుడు ఏమవుతారు, జనం మీకు నిరాజనాలు పలుకుతారు. ఈ పార్టీ ఆ పార్టీ అని తారతమ్యం లేకుండా మీరు ఇవ్వండి. నిజమైన లబ్ధిదారుడు ఎవడో ఆ లబ్ధిదారుడికి లబ్ధి చేకూర్చండి. ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఇద్దరికి వస్తుందా అండి? ఒక ఇంట్లో ముగ్గురు ఉంటే ముగ్గురికి వచ్చింది. అది ఎట్లా? అది మీరు అసలు సొయ్యి ఉందా మీకు? అంటే మీ పార్టీ కార్యకర్తలకే చేస్తారు అంటే KCR గారు ఇదే చేసిండా? మీరు చేసే తప్పు, ఈ తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం అవతల మీద నిందలేస్తారు అంతే తప్ప ఏం వాళ్ళ వల్ల ఒరిగేది లేదు, పోయేది లేదు.
సార్, ప్రస్తుత గవర్నమెంట్ సన్న బియ్యం కార్యక్రమం పంపిణీ చేస్తుంది. గత 10 ఏళ్లలో మీరు సన్న బియ్యం ఎందుకు ఇవ్వలేకపోయారు?
సార్, సన్న బియ్యం అనేది అదొక ట్రాష్. అది అన్నం ఇట్లా అన్నం వండుకుంటే మొత్తం ఇదైపోతుంది. దాంట్లో ప్లాస్టిక్ బియ్యం అని చెప్పేసి మళ్ళీ మొన్న అది ఇట్లా ఏరితే ఒక బియ్యం ఒక రకంగా ఉన్నాయి దొడ్డుగా, ఇంకో బియ్యం ఒక తీరుగా ఉన్నాయి. అది వైరల్ అవుతుంది. అది అది వైరల్ అవుతుంది సార్. అది సన్న బియ్యం అంటే నువ్వు మొన్న వచ్చినావు, ఖమ్మం వరంగల్కి వచ్చినా అని చెప్పినావు, హైదరాబాద్ నుంచి తీసుకొచ్చుకున్నావు, హోటల్కి వెళ్ళి పార్సిల్ తెచ్చుకున్నావు, ఆడ కూర్చున్నావు, తిన్నావు, పోయినావు. అదే సన్న బియ్యం రేషన్ కార్డ్ రేషన్ నుంచి తీసుకొస్తా వండి పెడతాం, తినండి ఒకసారి వచ్చి. ఎక్కడో హోటల్కి వెళ్ళి తెచ్చుకొని ఓ సన్న బియ్యం ఇచ్చినాం మేము, జనం ఆనందంగా ఊర్రు. అది కాదు సార్, నిజంగా రేషన్ కార్డు పోయి అక్కడి నుంచి తీసుకొచ్చిన బియ్యం వండి పెడతాం, తినమనండి, అప్పుడు చెప్పండి, తిన్న తర్వాత చెప్పండి అది మంచిదా చెడ్డదా అనేది తెలుస్తుంది.
సార్, మీరు BRS పార్టీలో ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నారు, జిల్లా నాయకులుగా ఉన్నారు, సుదీర్ఘకాలం నుంచి పార్టీలో పనిచేస్తున్నారు. సార్, ఈ నకిరేకల్ నియోజకవర్గంలో ఇక్కడ కూతవేటు దూరంలో బ్రాహ్మణీల ప్రాజెక్టు కానీ, ధర్మారెడ్డి కాలువ కానీ, పిల్లాయిపాల కాలువ కానీ, బునాద్ గాని కాలువ కానీ, ఇక్కడ పోతే ఐట్పాముల లిఫ్ట్ ఇరిగేషన్ కానీ మీ ఆయంలో ఎందుకు అభివృద్ధి జరగలేకపోయింది? ఎందుకు అక్కడ నిర్లక్ష్యం ఈ ప్రాజెక్టుల మీద వహించారు సార్?
సార్, ఇప్పుడు IT ఫామ్లకు సంబంధించి 110 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. ఎవరు? అప్పుడు హరీష్ రావు గారు, ఇప్పుడు లింగయ్య గారు ఎమ్మెల్యే ఉండే, 110 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది దానికి. ఇక్కడ ఫస్ట్ ఈ ఎస్ఎల్బిసి ఏదైతే ఉందో, మన బ్రాహ్మణెల్లంలో ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, ఆ ప్రాజెక్ట్ ఫస్ట్ నీరు అల్లకెళ్ళి విడుదల చేసింది ఎవరండి? మా ప్రభుత్వం నుంచి మేమే కదా పోపించింది. ఇప్పుడు ప్రభుత్వం రాగానే మా సిచ్చుని తీసి ఆళ్ళ రంగు పెట్టుకొని వాళ్ళ సిచ్చు వచ్చి వాళ్ళు ఏం చేయలేదు మేమే చేసినామంటే నిండా 18 నెలలు కాలేదు మీ ప్రభుత్వం వచ్చి, ఎన్ని వేల కోట్లు తెచ్చినావు, ఏం చేసినావు? మొన్న ఎస్ఎల్బిసి టర్నెల్ కింద పడి 8 మంది చచ్చిపోయారు. కనీసం వాళ్ళు అల్లకెళ్ళి తీస్తానికి కూడా మీకు ఇది లేదు. వాళ్ళు చెప్తే ఎట్లా ఉంటుంది సార్? ఇక ఒకసారి చెప్పండి, మొన్న వెంకరెడ్డి గారు ఏం మాట్లాడతారు? వాటర్లో నీళ్ళు కలిసినాయి అంటుండు. మతుండి మాట్లాడుతారా? వాటర్లో నీళ్ళు కలవడం, వాటర్ ఏంది నీళ్ళు ఏంది అని వాళ్ళు అసలు పొంతన లేని మాటలు మాట్లాడతారు. గౌరవ KCR గారు రైతులకు ఏ విధంగా సంక్షేమం అందించాలి, నీళ్ళు ఏ విధంగా అందించాలి, రైతులు ఏ విధంగా బాగుపడతారు, ఏ పంట వేస్తే ఎంత లాభాలు గిట్టుబాటు అవుతుంది అని చెప్పేసి ఆయన అనేక రకాలుగా ఇది చేసి, ఒకప్పుడు వరి కోసుకొని పోతే కళ్ళాలలో ఓట్లు పెట్టుకుంటే ఎన్నో రకాలుగా ఇబ్బంది పడ్డారు. ఆయన ఆలోచన ఏంది, ఐకేపీలు అని చెప్పేసి మొత్తం ఐకేపీలు పెట్టిండు. ఐకేపీలు పెట్టి రైతు అక్కడ ఓట్లు తేగానే ఐకేపీల నుంచి ధాన్యాన్ని కొనుగోలు జరుగుతుంది. ఆయన గిట్టుబాటు ధర కలిగించిండు. నువ్వు 500 బోనస్ ఇస్తాను, 500 ఇచ్చినవా? కనీసం కళ్ళాలలో నీళ్ళు వచ్చి ఒడ్లు కొట్టుకపోతుంటే కూడా దిక్కులేదు అడుక్కునేటోళ్ళు. ఎంతసేపు అక్కడ కూడా స్వార్థం, మా కార్యకర్తలు మా పార్టీ, మా కార్యకర్తలు మా పార్టీ, ఇది తప్ప ఎక్కడుంది సార్?
రైతులు కూడా ప్రధానంగా మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య సార్, డిమాండ్ చేస్తున్నారు. పండించిన ప్రతి పంటకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలంటున్నారు, ఒక సన్నోట్లకే ఇస్తున్నారు అంటున్నారు సార్. ఇది మరి రైతులకు
సార్ 500 రూపాయలు బోనస్ సన్న వడ్లకే అనేది మాత్రం ఆయన ఏదో పేరు కట్ల పెట్టిండు. ఇప్పుడు ఆయనకి కింటాకి అని చెప్పిండు. కింటాకి 500 ఇస్తున్నా అంటే ఎంతమందికి ఇచ్చిండు అసలు? అది లేకనే కదా వాళ్ళు లబోదిబో మొత్తుకుంటారు. నువ్వు ఇస్తాన్నావు ఇవ్వలేదు, రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తుంటున్నావు, అది లేదు. ఇప్పటికి కూడా ఓట్లు ఇంత పొడుగు మొలకలు వచ్చినాయి ఐకేపీలా. ఎక్కడ గిట్టుబాటు ధరలు ఇవ్వలేదు. వాళ్ళు 500 రూపాయల బోనస్ కూడా ఇచ్చిన తరహా ఎక్కడ లేదు. ఏమైనా ఈ మీడియా ముఖంగా ఇట్లా చెప్పుకోవడానికి తప్ప ఏది అమల్లోకి లేదు. ఇది ఎంతసేపు ఉన్నా మాటలకు పరిమితమైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇది congress ప్రభుత్వమే.
సార్, గతంలో మీ అమ్మగారు ఎంపీటీసీగా పనిచేశారు. ఈ మండలంలో మీ ఎంపీటీసీ పరిధిలోని వార్డులు కానీ గ్రామాల ప్రజలకు కానీ ఎలాంటి అభివృద్ధి సంక్షేమాన్ని మీ అమ్మగారు అందించారు సార్?
సార్, అమ్మగారు ఎంపీటీసీ అయినప్పుడు ఇక్కడ ఇది ఒకసారి కొట్టుకుపోయింది సార్. కొట్టుకపోతే మేము బ్రిడ్జి కావాలన్నాం. బ్రిడ్జి కావాలంటే అప్పుడు బ్రిడ్జి శాంక్షన్ అయింది. అయిన మూమెంట్లోనే ఎలక్షన్లో కోడ్ పడింది. ఇది ఇట్లా ఆగిపోయింది. ఇది మామూలుగా తాత్కాలికమైన మరమ్మతులు అంటే పైన గూనలు వేసే మరమ్మతులు చేసినాం. ఇక్కడ అమటాకు స్కూల్ అని ఉంది. అక్కడ ఏంటంటే ఈ తాగుబోతులు వీళ్ళు ఏం చేసేది, స్కూల్లో పోయి తాగి సీసాలు పగలగొట్టి, ఆ బాత్రూమ్లలో సీసాలు పగలగొట్టి మొత్తం ధ్వంసం చేసేది ఎక్కడెక్కడ. అయితే ఆ టీచర్లు వచ్చి సార్ ఇట్లా అవుతుందని చెప్తే మేమేం చేసినాం, మన నిధులకు వెళ్ళి అక్కడికి 3 లక్షలు పెట్టినాం. పెట్టేసి చుట్టూ పారి కూడా పెట్టేసి ఈరోజు వాళ్ళకు భద్రత కల్పించినాం. ఇక్కడ మా కమిటీ హాల్లో 50 లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. శాంక్షన్ అయితే ఇక్కడ అది ఇచ్చేద్దాము, కమిటీ హాల్ పెద్దగా కట్టుకుందాం, మన గూడానికి సంబంధించి ఏ కులంలో ఇప్పుడు అక్కడ ఒక 4-5 రకాల కులాలు ఉన్నారు, ఏ కులానికైనా ఇది అంటే అప్పుడు కొంతమంది వ్యతిరేకించి దాన్ని అభివృద్ధికి అడ్డుపడ్డారు. తర్వాత హై స్కూల్లో మాకు ఇది కావాలి అది కావాలంటే మాకు చేతనైనంత ఇది చేసినాం. అప్పుడున్న ఎమ్మెల్యే దగ్గరికి ఆ సార్లు అందరినీ తీసుకుపోయినాం. ఒక 2-3 తరగతి గదులు శాంక్షన్ చేయించుకున్నాం. తర్వాత అది మాకు ఇక్కడ ఇది చెట్లు నాటడానికి కొన్ని అవసరాలు కావాలా సార్ అన్నారు. మేము ఉన్నప్పుడు ప్రతి చెట్లు అందించినాము. వాళ్ళకి ఏ విధంగా సహకారం చేయమంటే ఆ విధంగా చేసినాం.
సార్, ఎస్సీ వర్గీకరణ జరిగింది, దాంతోపాటు బీసీ వర్గీకరణ కూడా బిల్లు పంపించినాం అంటున్నారు. ఎస్సీ వర్గీకరణ, బీసీ వర్గీకరణ ఈ అణగారిన వర్గాలకు న్యాయం దక్కే అవకాశం ఉందంటారు?
ఈ ప్రభుత్వం ఉన్నంత వరకు ఈ బీసీ వర్గీకరణలో 42% అన్నారు సార్. అది జరగనివారు. ఎంతసేపు ఉన్నా 1% ఉన్నా మేమే అధికారంలో ఉండాలని చూస్తారు. కానీ ఈ బీసీలను కానీ ఎస్సీలను కానీ ఎంతసేపు ఉన్నా తొక్కడానికి ఈ ప్రభుత్వం కానీ పైన ఉన్న బీజేపీ కూడా అదే కుట్రలో ఉంది. ఇప్పుడు వాళ్ళు తలుచుకుంటే 5 నిమిషాలు అయిపోతుంది, అది పెద్ద సమస్య కాదు. కానీ వాళ్ళు ఎంతసేపు ఉన్నా దీన్ని పెండింగ్లో పెట్టాలి, వీళ్ళకే గొడవలు పెట్టి ఏదో చేయాలి, పబ్బం గడుపుకోవాలి అన్నట్టే ఉంది సార్ ఇది.
సార్, స్థానిక సంస్థల ఎలక్షన్ గురించి సంవత్సరాల పైచీలకి అవుతుంది. స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు. ఇక్కడ ప్రజలేమో స్పెషల్ ఆఫీసర్ ఎవరో తెలియదు అంటున్నారు.
అవును సార్.
దాంతో కేంద్రం నిధులు రావట్లేదు, అభివృద్ధి కూడా కుంటుపడిపోయింది. ఎక్కడ జాప్యం జరిగింది, ఎందుకు ఎలక్షన్లో పోలేకపోతున్నారు?
వాళ్ళు ఇస్తున్న 6 గ్యారంటీలు 420 పథకాలు ఉన్నాయి.
ఇవి ఇవ్వలేదు, అటర్ ఫ్లాప్ అయ్యారు. ఇంత తొందరగా ఫ్లాప్ అయిన గవర్నమెంట్ ఏదైతే ఉందంటే congress ప్రభుత్వమే. ఇప్పుడు మేము ఏం చేయలేదు, జనంలోకి పోతే మమ్మల్ని చీదరిస్తున్నారు, కొన్ని దిక్కులలో ఎమ్మెల్యేలను తరిమి కొడుతుర్రు, కొన్ని దిక్కులలో పోతే అసలు వాళ్ళకు ప్రజల ఆదరణ లేదు వాళ్ళకు. మొత్తానికి మేము ఓడిపోతామన్న భయంతో ఆయన అది చేస్తున్నాడు. ఇప్పుడు 15th అది కేంద్రం నుంచి వచ్చిన బిల్లు కూడా వెనకపోతే కొన్ని వేల కోట్లు వెనకపోయినాయి. ఇప్పుడు కూడా రేపు ఇది చేయకపోతే మాత్రం అది కూడా పోతుంది.
సార్, త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఎలక్షన్ ఏ ఎలక్షన్ అయినా కూడా మా ఓటు అంటే పవిత్రమైనది. ఓటుని మద్యానికో నోటుకో అమ్ముకోవడం జరుగుతుంది సార్. ఈ ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి రాజకీయ పార్టీలు కూడా. ప్రజలలో ఓటర్లలో చైతన్యం రావాలంటే ఒక సీనియర్ జిల్లా నాయకులుగా ఉన్నారు. ప్రజలకు ఓటర్లకు మీరు ఏం సూచన చేస్తారు? ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామాలు కానీ ఆ దేశం కానీ అభివృద్ధి చెందుతుంది అంటారు?
సార్ ఇక్కడ మెయిన్ ఏంటంటే మనం డబ్బుకు ఎప్పుడైతే మనం అమ్ముడు పోతామో, మద్యానికి కానీ డబ్బుకు కానీ ఎప్పుడైతే అమ్ముడు పోతామో మనం నైతికంగా మనం చనిపోయినట్టు లెక్క. మన ఊరు, మన గ్రామం కానీ, మన మండలం కానీ, మన నియోజకవర్గం కానీ, మన జిల్లా కానీ అభివృద్ధి జరగాలి అంటే మనం ఏం చేయాలి? డబ్బుకు మద్యానికి దూరంగా ఉండాలి. మనం అప్పుడు ఏం చేస్తాం, మనకి ఏ పని కావాలన్నా గల్లబట్టి గుంజుకొచ్చి అడిగేటట్టు ఉంటుంది. ఎప్పుడైతే మనం పైసా కమ్ముడు పోయినామో మన జీవితాన్ని మనం ఆయనకు 500కు తాకట్టు పెట్టినట్టు ఉంది. బిచ్చగాడు కూడా తీసుకుంటాడు ఈ రోజులలో 27 పైసలు 40 పైసలు ఎవరు తీసుకుంటలేడు, అవి చెల్లని కూడా చెల్తలేవు. కానీ మరి వీళ్ళు మధ్యాహ్నం కమ్ముడు పోతే మాత్రం ఈ ఆర్థికంగా మనం ఎవరైనా దయచేసి ఒకటే చెప్తున్నా, మన గ్రామాలు కానీ, మన మండలం కానీ, మన జిల్లా కానీ, నియోజకవర్గం అభివృద్ధి కావాలనుకుంటే ఎక్కడ కూడా పైసలు కమ్ముడు పోకుండా ఓటేయాలి. అప్పుడే మనం అభివృద్ధి పథకంలో నడుస్తున్నట్లు లెక్క.
సార్, గత ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నియంత్రణ జరగలేదు. ఇప్పుడున్న ప్రస్తుతం కూడా ప్రభుత్వంలో కూడా బెల్ట్ షాపులు అదే విధంగా కొనసాగుతున్నాయి యథావిధిగా. మహిళలు ఎంతోమంది వాళ్ళు అంటే వాళ్ళ భర్తలు తాగుడు బానిసలు ఎంతోమంది చనిపోయి విధవలుగా మారుతున్నారు. వాళ్ళ కుటుంబం కూడా చిన్నభిన్నం అవుతుంది. ఈ బెల్ట్ షాపుల నియంత్రణ జరగాలంటే ఎలాంటి మీరు ఏం సూచన చేస్తారు? అంటే ప్రభుత్వాలు ఎలా కట్టడి చేయాలంటారు?
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది మందు మీద అండి. ఇప్పుడు ప్రజెంట్ Revanth reddy వచ్చిన తర్వాత ఇంకా బెల్ట్ షాపులు విచ్చలవిడిగా పెరిగినాయి. రోడ్ల మీద డైరెక్ట్ రోడ్ల మీద తాగి గొడవలు అవుతున్నాయి, వందల మంది గొడవలు చేసుకుంటారు. ఈరోజు మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. పోరగాళ్ళు తాగి ఆ గొడవని దాన్ని ఏడు తీసుకొచ్చారంటే కొట్టుకొని ఒక దళిత బిడ్డకు తలకాయ పగిలింది. దాన్ని తీసుకుపోయి అట్రాసిటీ కింద మార్చారు. అట్రాసిటీ కేసు అయింది వాళ్ళ మీద. అయితే నేనేం చేసిన అంటే, సార్ ఈ మద్యం అనేది అమ్మడం వల్లనే ఊర్లల్లో ఈ మద్యం అమ్మడం వల్లనే ఇక్కడ అవుతుందని చెప్పేసి అప్పుడు సత్యనారాయణ ఎవరు ఉన్నారు డిఎస్పీ గారు, సుధాకర్ సార్ డిఎస్పీ సార్, ఇట్లా సంగతి సార్, మద్యం అనేది అమ్ముతుంటేనే ఎప్పుడు పడితే అప్పుడు విచ్చలవిడి దొరుకుతుంది. ఇప్పుడు షాప్ కాడికి పోయినాం అనుకోండి, అదొక ఇప్పుడు ఇక్కడ నుండి అడుగు పోవాలంటే 1 కిలోమీటర్ దూరం, వాడు ఒకసారి పోతే రెండోసారి పోలేడు.
అయితే ఈ ఊర్లలో మద్యం షాపులు బంద్ చేయాలి సార్. మద్యం షాపులు బంద్ చేయడం వల్ల గొడవలు జరగవు. అది ఏ విధంగా అంటే కూడా చెప్తా సార్. లోకల్లో ఎవడైనా తెలిసినోడు ఉంటాడు షాప్ వాడు, ఏ రేపిస్తాం ఆపిస్తాం అంటే వాడిస్తాడు. ఇది తాగడం వల్ల ఏమవుతుంది, అక్కడ మాటకు మాట పడి గొడవలు అవుతాయి. గొడవలు అయ్యి చాలామంది తలకాయలు వాళ్ళు కొట్టుకురు, కేసులు సంవత్సరాల కొద్ది కేసులలో తిరిగిన వాళ్ళు ఉన్నారు. ఆయన నా మాట, నా విన్నపాన్ని మన్నించి ఎమ్మటే కట్టడి చేసిండు. ఇక్కడ 4 షాపులు ఉంటే 4 షాపులు కట్టడి చేసిండు. కట్టడి చేస్తే ఈయన ఏదో దొంగతనం చేసిన అని చెప్పేసి నన్ను కొట్టడానికి ఒక గ్రామం మొత్తం చుట్టుముట్టిరు. చుట్టుముట్టిన తర్వాత మీరు ఏం చేస్తారన్న ఆయన, ఇది పరిస్థితి జరిగింది, ఇట్లా జరిగింది, దీనికి ఈ విధంగా ఎదుర్కోవాలని మేము అనుకున్నాం, ఇది జరిగింది, ఇప్పుడు మీరు ఏమంటారు అన్నాం. వాళ్ళు కూడా అర్థం చేసుకుర్రు, కొద్ది గొప్ప తగ్గుతుంది.
సార్, యువత కూడా బాగా పెడదారి పట్టిపోతుంది, డ్రగ్స్కు మద్యానికి బానిస అయిపోయి వారి బతుకులే చిన్నాభిన్నం అయిపోతున్నాయి. మీరు ఒక యువకుడిగా ఉన్నారు, యువతకు మీరు ఏమి చెప్తారు? అంటే ఎలాంటి చట్టాలు రావాలంటారు, ఎలాంటి ఉపాధి అవకాశాలు ప్రభుత్వాలు కల్పించాలంటారు?
సార్, ఫస్ట్ ఈ గంజాయి అనేది నామరూపాలు లేకుండా చేయాలి. పిల్లలు ఈ గంజాయి తాగడం వల్ల చిన్నతనంలోనే ఒక రాక్షసుల యొక్క క్రూరమైన ఆలోచనలు చేసి, మొన్న ఇప్పుడు బాలపేట ఏదో మొన్న ఇక్కడ మేడిగడ్డ అది ఉంది హైదరాబాద్లో జీడిమెట్ల చూడండి, వాడు చిన్న వయసు, ఇలాంటి గంజాయిలకు ఇలాంటి డ్రగ్స్కి అలవాటు పడి వాడు చిన్న వయసులో 16-17 ఏళ్ళ వయసులో నేరం చేసిండు.
నేరం చేసి
ఇలాంటి అరికట్టాలి అంటే పోలీసు వారు కూడా చాలా కఠినమైన శిక్షలు వేయాలి, అమలు చేయాలి. ఎందుకంటే ఈ గంజాయి తాగితే వాళ్ళు ఏమవుతారో అనేది వాళ్ళకి తెలియని విధిగా మారిపోతుంది. ఆ వాడు ఏం చేస్తుండో, ఆ క్షణంలో ఏం చేస్తుండో అనేది కూడా తెలియకుండా పోతుంది. సో విచక్షణ రహితంగా ఏం చేస్తుండో తెలియదు.
విచక్షణ మర్చిపోతున్నారు
చాలామంది 100 రూపాయలు ఇవ్వకపోతే ఈ గంజాయి తాగిన మత్తులో తల్లిని చంపిన వాళ్ళు ఉన్నారు, తండ్రిని చంపిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా ఇవన్నీ చాలా జరుగుతున్నాయి సార్. దీనికి ఈ గంజాయి రహిత మన తెలంగాణగా చేయాలంటే తక్షణమే దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, కఠినమైన శిక్షలు అమలు చేయాలి. అట్లయితేనే యువత ఒక మార్గంలోకి వస్తుంది, సక్రమైన మార్గంలో ప్రయాణిస్తుంది.
సార్. మీరు ఫైనల్గా సార్, ఇక్కడ అంటే రేపు స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి సార్, ఓటర్లకు కానీ ప్రజలకు కానీ అంటే ఏం చెప్పదలుచుకున్నారు ఒక సీనియర్ జిల్లా నాయకుడిగా మీరు?
మంచి నాయకుని ఎన్నుకోవాలి, మన గ్రామాలు అభివృద్ధి చెందేటట్టు చూసుకోవాలి. ఎక్కడ కూడా ఎలాంటి అవాంతరమైన సంఘటనలు జరగకుండా, ఎక్కడ డబ్బులకు అమ్ముడు పోకుండా, మద్యానికి తల వంచకుండా, మనం ఎప్పుడైతే మన ఓటుని అంబేద్కర్ గారు మనకు ఇచ్చినటువంటి హక్కుని మనం ఎప్పుడైతే సద్వినియోగం చేసుకుంటామో అప్పుడే మన భావితరాలకు మనం ఒక మార్గదర్శకంగా మారుతాము. ఎక్కడ కూడా మనం డబ్బులకు ఆశపడకుండా చేస్తేనే మనకు మంచి లీడర్లు వస్తారు, మన ఊరు అభివృద్ధి అవుతుంది, మన మండలం అభివృద్ధి అవుతుంది, మన నియోజకవర్గం అభివృద్ధి అవుతుంది, మన జిల్లా అభివృద్ధి అయితే మన రాష్ట్రం కూడా అభివృద్ధి బాటలో నడుస్తుంది.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.